శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మనమంతా అద్భుతంగా శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకోబోతున్నాం. అసలు ఈ శ్రీకృష్ణుడి జన్మాష్టమిలో వీళ్ళ వంశస్థులు ఎవరు, ఏంటి అనే విషయాలు, ఎలా వచ్చింది ఇది, సూర్యవంశము చంద్రవంశము అంటూ ఉంటాం కదా. ఇలా సూర్యవంశపు రాజైనటువంటి ఇలుడు అనేటువంటి ఒక ఆయన అనుకోకుండా తన యొక్క వృత్తి ధర్మం రీత్యా వెళ్ళినటువంటి, అంటే దీంట్లో వాళ్ళ వంశాల గురించి వాటి గురించి తెలుసుకుంటూ మనం కృష్ణుని యొక్క యదువంశంలోకి ప్రవేశిద్దాం. ఆయన పార్వతీ పరమేశ్వరుల యొక్క ఏకాంత స్థలమైనటువంటి శరవణం అనేటువంటి వనంలోకి ఇలుడు ప్రవేశించడం ద్వారా అక్కడికి వెళ్ళిన వాళ్ళు పురుషులు స్త్రీలుగా మారిపోయేటువంటి ఒక శాపం ఉంది. అది దానికి గురయ్యాడు ఇలుడు. ఆ శాపానికి గురైనటువంటి ఇలుడు స్త్రీగా మారి ఆ అడవిలో వనంలో సంచరిస్తూ ఉంటే ఒకానొక రోజు సోముడు కుమారుడైనటువంటి బుధుడు అక్కడికి వచ్చాడు. ఆ బుధుడిని చూసి అతని పట్ల అనురక్తుడయ్యింది ఈ ఇలా. ఇలుడుగా ఉన్నవాడు ఇలా అయ్యాడు స్త్రీ రూపంలో. ఆ ఇలా ఎలా అయితే మోహిత అయ్యిందో అలాగే బుధుడు కూడా ఈమె చందాలకు ఈ లావణ్యాలకు పరవశితుడయ్యాడు. అలా ఇద్దరు కొద్ది రోజుల పాటు ఆ యొక్క సుఖభోగన జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఆమె గర్భం దాల్చి నలుగురు సంతానాన్ని కంటుంది. ఆ నలుగురి సంతానంలో ఒకరు పురూరుడు అన్నమాట. పురూరుడు అనేటువంటి ఈయన ఎంతో చక్కగా రాజ్యపాలన చేసి, ఎంతో తపస్సులు చేసి మంచి వరాలను పొంది ఉన్నాడు. దేవలోకానికి కూడా యథేచ్ఛగా పోయి రాగలుగుతున్నటువంటి రాజు అన్నమాట ఈ పురూరుడు. అలా ఉన్నటువంటి సందర్భంలో ఆ పైలోకాల్లో ఇంద్రలోకంలో ఉన్నటువంటి ఇంద్రుడు కూడా స్నేహితుడయ్యాడు ఇంద్రుడిని రక్షించి. అందుకని అక్కడ ఉన్నటువంటి ఆ దేవ నర్తకి అయినటువంటి ఊర్వశి ఇతని యొక్క రూప లావణ్యాలకు పరవశించి అతనితో జీవన యానాన్ని సాగిస్తూ వస్తుంది. అప్పుడు వాళ్ళిద్దరి యొక్క ఊర్వశి పురూరులు ఇద్దరు ప్రేమాయణంలో పడి వాళ్ళిద్దరికి కలిగినటువంటి సంతానము 8 మంది సంతానాన్ని వాళ్ళు కంటారనమాట. అంటే ఆ పైలోకంలో కేసి అనేటువంటి రాక్షసుడి నుంచి ఇంద్రుడిని కాపాడినటువంటి సందర్భంలో ఇంద్రుడికి ఈయనకి మధ్యన కలిగిన సఖ్యత చేత ఊర్వశికి ఈయనకి మధ్యన ఆ సంబంధం ఏర్పడుతుంది. ఆ సంబంధము చేత ఈమె అలా వాళ్ళిద్దరి యొక్క 8 మంది సంతానంలో రజి అని ఒక జన్మిస్తారు. ఆ రజి నూరుగురు సంతానాన్ని కంటాడు. ఆ నూరుగురు సంతానంలో దేవదానవుల యొక్క యుద్ధంలో రజి బ్రహ్మదేవి ఎట్లా అంటే దేవతలు అందరినీ కూడా క్షీణింపజేస్తూ ఉన్నారు అసురులు. ఆ సందర్భంలో చెప్తాడనమాట, రజియే ఎవరి పక్షాన ఉండి యుద్ధం చేస్తే వారే ఇప్పుడు విజయాన్ని సాధిస్తారు అని చెప్పి. అందుకని ఇది విన్నటువంటి అసురులు గబగబా వెళ్ళి రజిని అడుగుతారు. ఆయన అంటాడు, రజి అంటాడు, నాకు మీరు నేను మీ పక్షాన ఉన్న చేత రాజ్యాన్ని కానీ గెలిస్తే ఆ రాజ్యాన్ని కానీ నాకు ఇవ్వగలిగితే సరే అంటాడు. సరే వీళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత దేవతలు వస్తారు. దేవతలు ఏమనుకుంటారంటే ఇట్టిగా అన్న అడుగుతాడు కదా, సరే ఏదో ముందర ప్రస్తుతానికి జరిగితే జరిగింది, తర్వాత ఇతను ఏదో ఒకటి చేస్తాము అధికార కాంక్ష గలవాడిని అంటారు. తర్వాత రజికి రాజ్యాన్ని అప్పగించేందుకు వెళ్తే నేను కేవలం ఏదో అలా మాట్లాడాలని మాట్లాడాను, దాని యందు నాకు ఎటువంటి కాంక్ష లేదని చెప్పి అతను అరణ్యాలకేగి తపసాచరించుకుంటూ వెళ్ళిపోతాడు. వీళ్ళల్లో ఇంకొక ముఖ్యమైన వాడు నహుషుడు. ఈ నహుషుడికి 7 సంతానం అయితే ఆ 7 సంతానంలో యతి, అయాతి ఇట్లా ఉన్నట్ల యయాతి అని వస్తారన్నమాట. యయాతి తర్వాత ఉత్తరుడు, ఇట్లా యయాతి వస్తాడు. యయాతికి ఇద్దరు భార్యలు అనమాట. ఈ యయాతి యొక్క ఉత్తమ గుణాలు చూసి శుక్రాచార్యుని కుమార్తె అయినటువంటి దేవయాన్ని వివాహం చేస్తారు. ఆ యయాతి వాళ్ళిద్దరూ పరస్పరం ఇదవుతారనమాట. అయిన సందర్భంలో సఖ్యతతో వాళ్ళిద్దరికి వివాహాన్ని జరిపిస్తారు దేవయానికి. ఇకపోతే వృషపర్వుని యొక్క కుమార్తె శర్మిష్ఠ అనేంతో కూడా ఈ వివాహం జరుగుతుంది. దీనికి శర్మిష్ఠ అనే ఆమె ముందర ఉంటుందన్నమాట. ఈయనకి ఎవరికి యయాతికి ముందరుంటుంది. కానీ ఈయన కార్యనిర్వహణ వెళ్ళి ఆ యొక్క దేవయానికి ఆకర్షితుడై ఆమె చేసుకొని రహస్య జీవనాన్ని కొద్ది రోజులు సాగిస్తూ వస్తాడు. తర్వాత శర్మిష్ఠ కొంచెం అది వేరే అంశం, ప్రస్తుతం దానికి మనకు అవసరం లేదన్నమాట. ఈ యయాతి ఎవరైతే శర్మిష్ఠ దేవయాని ద్వారా ఇద్దరు సంతానం కలుగుతారు, శర్మిష్ఠ ద్వారా ముగ్గురు సంతానం కలుగుతారు, మొత్తం 5 మంది సంతానం యయాతి కలుగుతారనమాట. ఈ కలిగితే ఈ తుర్వసుడు, యదువు అనేటువంటి వాళ్ళు దేవయాని కలుగుతారు. మనం యదు వంశము అని చెప్పుకునేటువంటి వంశం ఏదైతే ఉందో మన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వంశం యయాతి వంశము దేవయాని. ఇక్కడ కశ్యప ప్రజాపతి మరియు అదితిల యొక్క కోరిక మేరకు కూడా భగవంతుడు 3 జన్మల్లో వాళ్ళకి సంతానంగా వస్తానని మాటిస్తాడనమాట. అటువంటి భగవంతుని యొక్క అవతారాలను ఇచ్చేదానికి తీసుకున్నటువంటిది ఇది ఇక్కడ పురుడు మరియు యదువు ఇద్దరు కదా, కానీ ఇద్దరు ఒకే వాళ్ళైనటువంటి, కానీ కురు వంశము అని చెప్పి పురుడు పేరుతో ప్రసిద్ధిగాంచుతుంది. యదువంశము ఆ యొక్క యయాతి యదువు చేత యదువంశము సృష్టింపబడుతుందనమాట. ఈ యదువంశంలో చాలామంది జన్మిస్తారు. ఆ జన్మించలో పృథ్వీ, పృథ ఇలా ఎంతోమంది వస్తూ క్రోష్టు వంశ జన్మ అంటాం అనమాట. ఈ యొక్క యదువంశాన్ని క్రోష్టు వంశం అంటారు. క్రోష్టు అని ఆయన పరిపాలించి చేస్తాడు. ఒక్కొక్కరికి నూరుగురు సంతానం లెక్కన ఎంతోమంది వస్తారనమాట. ఆ సంతానం వస్తే ఈ క్రోష్టు వంశంలోని సహస్రజిత్తు, షడ్జిత్తు, ప్రసేనుడు, ఇట్లా శమంతకోపాఖ్యానం ఒకటి వస్తుంది కదా మనకి ఇక్కడ. సరే, మరి మన తల్లి క్రోష్టు వంశం వృజినీవంతుడు, ఖ్యాతి, జయంతుడు, అక్రూరుడు. అక్రూరుడికి కలిగినటువంటి అక్రూరుడు ఇకపోతే ఇక్ష్వాకు కూతురు అద్భుతమేడ. ఆ ఇక్ష్వాకు కూతురు, ఇక్ష్వాకు రాజు ఉన్నాడు కదా, ఆయన కుమార్తె అద్భుతమీరుడు అనేటువంటి ఒక ఆయన కంటుంది. ఆ అద్భుతమీరుడికి ఏడుగురు సంతానం కలుగుతారు. ఆ ఏడుగురు సంతానంలో శ్రీకృష్ణుని యొక్క తండ్రి అయినటువంటి వసుదేవుడు ఉన్నాడు. ఆ వసుదేవుడు వసుదేవుడు కావచ్చు, మన క్రోష్టు వంశంలోనే మన బలరాముని యొక్క భార్య అయిన రేవతీదేవి కూడా వస్తుంది. దాని తర్వాత ముందు క్రోష్టు వంశంలో దాని యొక్క ఇది. ఈ పృథ్వీ మన కుంతీదేవి ఎలా చెల్లెలయ్యింది అంటే, ఈ పృథు కుమార్తెడు తన యొక్క స్నేహితుడైనటువంటి కుంతీ భోజుడికి ఆమెని దత్తత ఇస్తాడనమాట. ఆ దత్తతకి ఇవ్వడం చేత ఆ కుంతి భోజుడు కుమార్తె కాబట్టి కుంతిగా ప్రసిద్ధై మనకి మహాభారతంలో ఆ విధంగా శ్రీకృష్ణ పరమాత్మకు అత్త కుమారులైనారు మన పాండురాజు పుత్రులు అనమాట. అలా అవుతారు. ఇక్కడ మన కృష్ణుడు వారి వంశంలో ఇక కంసుడు ఉన్నాడు కదా, ఈ కంసుడు ఈయన మాట ఇచ్చున్నాడు కదా మీకు సంతానంగా వస్తాను అని చెప్పి. కంసుడికి ఆ యొక్క వసుదేవునికి దేవకి తల్లికి ఇద్దరికి వివాహం జరిపించిన తర్వాత ఆకాశవాణి ఏదైతే ఉందో అది నీ యొక్క వీరి యొక్క అష్టమ గర్భంలో జన్మించేటువంటి సంతానం చేత నీకు మరణము తథ్యము అని చెప్తుందనమాట. దానికి భీతిల్లినటువంటి వాడు ఈ కంసుడు వాళ్ళని మన దేవకి తల్లిని వసుదేవుని ఇద్దరిని కూడా చెరసాల్లో వేసి బంధిస్తాడు. బంధించిన ఉదంతం కూడా, బంధించిన తర్వాత అక్కడ వాళ్ళు చెరసాల్లో ఉంటారు. ఆమె మొట్టమొదట గర్భవతి అవుతుంది. ఎవరు? మన దేవకీదేవి గర్భవతి గర్భం దాల్చిందని తెలిసిన తర్వాత కంసుడు క్షణక్షణము గమనిస్తూనే ఉంటాడు. సరే, పుట్టిన గానే ఆ శిశువుని ఎలాగైనా వీడు ఇచ్చేస్తాడు కదా అని చెప్పి ఇస్తారనమాట. ఇస్తే అతను నాకు జన్మించే ఫస్టు ఆ సమయంలో ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నాడో ఏమో, బహుశా కంసుడు తీసుకువెళ్ళి ఇచ్చిన సందర్భం నాకు అష్టమ గర్భంలో వచ్చినటువంటి బిడ్డ చేత కదా మరణము, వీడేం చేస్తాడులే అని చెప్పి ఇచ్చేస్తాడు. సరే, అది అతనికి ఏదో పేరు పెట్టుకొని అలా చాక్కుంటూ ఉంటారు. కానీ నారద మహర్షుడు ఒకరోజు వస్తాడు. వచ్చి ఈ కంసుడికి ఏదో చెప్పబోతాడనమాట. చెప్పబోయినా అతను ఏమాత్రం దూచుకోడు. కానీ ఎందుకనో ఒక భయం వస్తుంది. నారద మహర్షి మాటల చేత కంసుడిలో భయం ఉద్భవించి ఆ భయం చేత ఒకడు వెళ్ళి ఆ బిడ్డని పాపం తీసుకొని ఆ బిడ్డను చంపేస్తాడు. అలా చంపుతూ వస్తున్నటువంటి ఇప్పుడు బలరాముడు ఉన్నాడు కదా, మనం బలరాముడు మనకి వసుదేవుని యొక్క స్నేహితుడు రేపల్లిలో ఉన్నటువంటి నందుడు. ఆ నందుడు ఉన్నాడు అక్కడ. నందుడు దాకా ఆమె నందుని భార్య. ఆ నందుని భార్య గర్భంలో ఈసారి ఈయనకి అట్లా సంతానం కలుగుతూ ఉంది కదా. తర్వాత ఒకసారి ఈమెకి గర్భం దాలిస్తే అతి తేజోవంతమైనటువంటి బలపరాక్రముడైనటువంటి ఒక తేజస్సు ఆమె గర్భంలోకి వస్తుంది. అప్పుడు ఆ యోగమాయను సృష్టిస్తాడనమాట. తన అవతార కార్యం ముందర రాబోతూ ఉంది కదా, అందుకని శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చేస్తాడంటే యోగమాయని ఇప్పుడు దేవకీ తల్లి గర్భంలో అద్భుతమైన తేజస్సు ఉంది, నా యొక్క తండ్రి గారి నేను జన్మించబోయే ఈ వసుదేవుని యొక్క స్నేహితుడైనటువంటి నందునిగా యొక్క భార్య గర్భంలో ఉన్న తేజస్సును తీసి ఇక్కడ ఈమె గర్భంలోకి ప్రవేశింపజేసి ఈ తేజస్సుని ఎత్తుకెళ్ళి అక్కడ వేయమని చెప్పి చెప్తాడనమాట. ఆ యోగమాయ భద్రాదేవిగా చెప్తారు. ఆమె అతి జాగ్రత్తగా దేవకీ మాత గర్భంలో ఉన్నటువంటి ఆ తేజస్సును తీసుకెళ్ళి ఆయనలో ప్రవేశపెడుతుంది. ఆ నందుని యొక్క భార్య గర్భంలో ప్రవేశపెడుతుందనమాట. ఆయనే మనకి బలరాముడు అవుతాడు. ఆ బలరాముడు ఈ భద్రాదేవి కదా, ఈమెకి యోగమాయకు పెట్టినటువంటి పేరు భద్ర. ఆ భద్రాదేవిగా ఈముంది. సరే, అలా సంతానం ఆయన అది ఏమంటారంటే అప్పుడు ఆ గర్భం ఆమెకి నిలవలేదు, ఏమంటారు గర్భ విచ్ఛేదనం జరిగిపోయింది. అంటే అది ఆ పుత్రుడిగా రాకుండా గర్భస్రావం జరిగిపోయింది అని చెప్తారు. సరే అయిపోతుంది. ఇక మరలా ఈ అష్టమ గర్భంకి వచ్చేటప్పటికి ఇంకా మరలా ఉందిగా, ముందురే యోగమాయ రావాలి. ఇక్కడ మరలా నందుని భార్య బలరాముని తర్వాత మరలా నందుని భార్య గర్భవతి అయ్యింది. ఇప్పుడు యోగమాయ 8వ సంతానంగా ఈమెలో పెరుగుతూ ఉంది దేవయానిలో. ఆ భద్రాదేవిగా ఉన్నటువంటి ఆమెను ఈమె గర్భంలో ఉన్నటువంటి బిడ్డను తీసుకెళ్ళి అక్కడ వేసి ఇక్కడ యోగమాయ చెప్తుంది, ఒరే నేను కాదు అష్టమ గర్భంలో వస్తాడు అని చెప్పి ఆ తల్లి చెప్పి మాయమైపోతుంది ఆమె. బలరాముడు, భద్ర, సుభద్ర. ఇక్కడ ఇంకా పోతే తర్వాత ఈయన రాముడు, సుభద్ర, శ్రీకృష్ణుడు ఈమె గర్భంలోకి ప్రవేశించి, అంటే భద్రాదేవిని మళ్ళీ తీసుకొస్తారు లాస్ట్లో, ఇప్పుడే కాదు. తర్వాత ఈయన ఏం చేస్తారు, ఆ గర్భంలో ఉన్నటువంటి ఈయన దినదిన ప్రవర్ధమానమవుతూ వసుదేవుడు, సాక్షాత్ వసుదేవుడు తెలుసు కదా, సాక్షాత్ భగవంతుడే తమ గర్భాన జన్మించబోతున్నాడనేటువంటి ఆనందము ఆ భార్యాభర్తల ఇద్దరి మధ్యలో కశ్యప ప్రజాపతి అదితి వాళ్ళు కదా, వాళ్ళు అలా గుర్తించి కాపాడుతున్న ఎలా చెయ్యాలి ఎలా చెయ్యాలి అనుకుంటూ ఉంటారనమాట. ఎప్పుడైతే ఆ శరసాల్లో ఆ శ్రీకృష్ణుడి యొక్క రోహిణి నక్షత్రము అష్టమి తిథి ఆయన రాత్రి సమయంలో జన్మించాడట. ఈ చీకట్లను పారద్రోలానికి, లోకానికి పట్టినటువంటి చీకట్లనేటువంటి శరసాలను తొలగించేందుకు శ్రీకృష్ణుడు అలా జన్మించాడు. సరే, ఆయన ఎప్పుడైతే పుట్టగానే ఆయన చెప్తాడు, నన్ను అక్కడ యశోదాదేవి ఉంది కదా, ఆ యశోదాదేవికి పూర్వజన్మ ఈయన తండ్రిగా నేను పెంచుకునేదానికి ఉంది కదా, ఏది కూడా అందుకే కార్య కారణం లేనిదే ఏది జరగబడదు. మన పురాణాలు మనకు తెలియజేసేటువంటి అంశాలు ఏమన్నమాట. ఇన్ని జాగ్రత్తగా అందరూ కూడా ఈయన జన్మించే సమయానికి ఆ చెరసాల దగ్గర కాపలా కాసేటువంటి కాపలాదారులు అంతా కూడా గాఢాంధకమైన చీకట్లో అందరూ కూడా నిద్రలోకి జారుకెళ్ళారు. ఆ సమయంలో చాలా జాగ్రత్తగా బుట్టలో పెట్టుకొని ఎవరైతే ఉన్నారో విశ్వాత్మను కాపాడేందుకు ఆ యొక్క అత్యంత తేజోశక్తి కలిగినటువంటి ఆ ఆదిశేషుడు ఆ పడగ పట్టగా వర్షపులో, గాలిలో, సముద్రంలో ఆ యమునను దాటి రేపల్లెవాడలో అక్కడికి వెళ్తే ఆ రేపల్లెవాడలో అందరూ కూడా నిద్రిస్తున్నారు. ఎవ్వరు ఎక్కడా ఏమాత్రము స్పృహ కలిగి లేరన్నమాట. జీవులు అన్నీ కూడా అట్లా భద్రంగా తీసుకెళ్ళి ఆ నందుడికి ముందే చెప్పున్నాడు, ఈ కంసుడు ఎలా చేస్తాడో ఏంటోనని చెప్పి వీళ్ళిద్దరి మధ్యన సంభాషణ జరుగుంది అని. ఆ నందుడి దగ్గర ఈ బిడ్డను వేసి ఆయమ దగ్గర ఉన్నటువంటి ఆ శిశువుని ఈయన తీసుకురావడం జరుగుతుందన్నమాట. తీసుకురాగానే ఇక్కడ పెడితే ఈయన అష్టమ గర్భంలోంచి వచ్చిన ఈ తల్లి ఉంది కదా, యోగమాయని చెప్పాడు కదా, నాకు చేయాల్సినటువంటి బృహత్ కార్యం ఒకటి ఉంది నువ్వు అని చెప్పి ఈమె ఎప్పుడైతే ఆయన సంహరించాడో అందరికీ మెలకు వచ్చేసినాక ఇదిగో కూతురు పుట్టిందయ్యా అని చెప్పి ఇస్తారనమాట. ఇస్తే ఆయన దాన్ని సంహరించబోయినప్పుడు అది ఒక పెద్ద యోగమాయగా సృష్టికం, అంటే భగవంతుని యొక్క కార్యముల కోసం సృష్టింపబడినటువంటి అద్భుతమైన మాయ ఇది. దాన్నే యోగమాయ అని చెప్తున్నాం. ఆ యోగమాయ అందుకే ఆ తల్లి మనకి దసరాల్లో దుర్గగా, కాళీగా, భద్రకాళిగా, అనేక రకాల శక్తులతో ఆమె మనల్ని అందరినీ రక్షిస్తూ ఉంది ఆ తల్లి. అలా ఆమెను అవుతుంది, ఒరే నేను కాదు నిన్ను సంహరించేవాడు చాలా జాగ్రత్తగా మరొక చోట పెరుగుతూ ఉన్నాడు అని చెప్పి చెప్పి ఆ తల్లి మాయమైపోతుంది. ఆ మాయమైపోయినటువంటి శక్తి ఏదైతే ఉందో అది అక్కడ ఉన్న ఇక్కడికి భద్రాదేవిగా అవుతుందన్నమాట. అట్లా బలరామకృష్ణుడు, బలరాముడు, అందుకే బలరాముడు కూడా ఈ వసుదేవుని యొక్క సంతానమే, సుభద్రాదేవి వసుదేవుని సంతానమే కృష్ణుడు. ఇది అక్కడ నందుడికి మాత్రం లేచిన తర్వాత నందుడికి స్పృహ తెలుసు, ఆయన భగవంతుడే తమ దగ్గర పెరుగుతున్నాడని. కానీ యశోదామాతకు ఆ భగవత్ రహస్యాన్ని, సృష్టి రహస్యాన్ని ఎప్పుడూ ఆయన చెప్పడు. ఆమె ఎప్పుడు తెలుసుకుంటుంది? మట్టి మన్ను తిన్నాడు అని చెప్పి అందరూ చెప్పినప్పుడు ఆ మన్ను తిన్న కృష్ణయ్య నోరు తెరిచినప్పుడు ఆ నోటిలో నుంచి ఆ భువన భాండాన్ని చూసినప్పుడు ఆ యశోదామాత గుర్తిస్తుందనమాట. ఈ కృష్ణుని యొక్క జన్మ రహస్యం మనం తీసుకుంటే మనలో మన ద్వాపర యుగంలో కదా, ద్వాపర మందున కృష్ణునిగా, త్రేతాయుగమున రామునిగా, అట్లా ఆ ద్వాపరంలో ఉన్నటువంటి అసురులను సంహరించేందుకు యుక్తాయుక్త విశిష్యుడై వచ్చినటువంటి పరమాత్మ మన కోసం ఎన్నో అవతారాలు ధరించాడు. దాంట్లో ఎంతో ఉత్తమోత్తమైంది మనకెంతో మనం చెప్పుకున్నాం కదా, భగవద్గీతను అందించినటువంటి జగద్గురు మనకి శ్రీకృష్ణ పరమాత్మ. అలా చిన్ననాటి నుంచి ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నటువంటి అద్భుతమైన ఆత్మస్థైర్యము గల గొప్ప మార్గదర్శి మనందరికి కూడా. మనందరం చిన్న చిన్న కష్టాలకు తొలగిపోతాం. ఆయన పుట్టిన చెరసాల నాటి నుంచి ఆయన జీవన గమనం పోరాటమే సాగుతూ ఉంది. పెరిగి పెద్ద అవుతున్న కొద్దీ కూడా ఎప్పుడు మంచికి చెడుకు మధ్య జరిగేటువంటి సంఘర్షణ మధ్య ఆయన జీవనయానం సాగిపోతూనే ఉంది. అటువంటి గొప్ప మహా ఆత్మ భూమి మీదకి వచ్చినటువంటి రోజు ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి. కాబట్టి ఈ కృష్ణ జన్మాష్టమి రోజు ఇంకా మనం చిన్ని చిన్ని పాదాలు బాల్యకృష్ణుడిగా ఉన్న చేసినటువంటి ఆయన లీలలను గుర్తు చేసుకుంటూ ఆయన చేసినటువంటి పోతన సంహారం, ఆయన వెళ్ళగానే ఆ పోతన ఎవరైతే పోతన్ని అంటే కంసుని యొక్క ఈ వసుదేవునికి ఎలా సద్గుణాలు కలిగినటువంటి వాడికి ఎలా అయితే ఆ నందుడు స్నేహితుడు ఉన్నాడో, ఈ కంసుడి యొక్క అసురత్వానికి తగినటువంటి ఎంతోమంది అసుర వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ వీళ్ళు సంహరించి ఎక్కడెక్కడ పిల్లలు ఉన్నారు సంహరించేదానికి అక్కడ వెళ్ళారు. పోతన, ఇక ఎద్దుల బండిగా వెళ్ళినటువంటి చక్రధరుడు అనేటువంటి ఇలా ఎంతోమంది రాక్షసుని సంహారం చేసుకుంటూ తర్వాత శిశుపాలుడు, దత్తవంతుడు, వీళ్ళంతా కూడా వీళ్ళ తర్వాత వంశంలో అత్త పిల్లలు. ఇట్లా ఎంతో మందిని సంహరించుకుంటూ చేస్తూ ధర్మ సంస్థాపనార్థాయ యుగే యుగే అనేటువంటి అద్భుత జీవనయానాన్ని మనకు చూపించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మను మనందరం ఈరోజు తలుచుకుంటూ ఆయన కృపకు పాత్రులవుతూ ధర్మాధర్మ విశిక్షణ కలిగి జీవించాలని వేడుకుంటూ జై సాయిరామ్. యూట్యూబ్.